ఈరోజు మనం గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా పెనుగోలను గ్రామంలో తోట శ్రీరామ్ అనే రైతు, వాళ్ళ తండ్రి గారి పేరు వచ్చేసి సన్ ఆఫ్ కృష్ణ, తోట కృష్ణ గారిది.
మా పేరు మందా కృష్ణారావు, శనివారం గ్రామం, గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా.
నా పేరు కుప్పాల రామారావు, రామచంద్రాపురం, ఏకొండ్రు మండలం, కృష్ణా జిల్లా.
ఆల్శెట్టి శ్రీరామూర్తి.
ఆల్శెట్టి శ్రీరామూర్తి. 2024 మనం గాదివారిపల్లి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో ఉన్నామండి.
గుజ్జాల వెంకటేశ్వరులు.
నా పేరు మాదా శివయ్య.
మాదా శివయ్య. ఏ ఊరు?
గాజారుపల్లి,
కారంపూడి మండలం, పల్నాడు జిల్లా.
నా పేరు కాసిరెడ్డి, బొల్లాపల్లి మండలం, రామలాపురం, వినుకొండ నియోజకవర్గం, పల్నాడు జిల్లా.
Prajwal Seeds కంపెనీ వారి RRR variety చూస్తున్నాం ఈరోజు.
RRR variety
Prajwal seed వారి విత్తనాలు ఈ RRR.
ఈరోజు మనం చూస్తున్నటువంటి వెరైటీ Prajwal Seeds వారి RRR variety అండి.
RRR
Prajwal RRR. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వెరైటీ Prajwal Seeds వారి RRR variety.
RRR అండి, ఇప్పుడే వేసాము.
ఈ వెరైటీ RRR.
ఎటువంటి తెగుళ్ళు లేవు, ఎటువంటి చీడపీడలు లేవు, చాలా క్వాలిటీగా అద్భుతంగా ఉంది సార్ ఇది ఫీల్డ్.
బాగుందండి, బాగు బుట్ట కట్టడం కానీ అన్ని పూతలు కానీ బాగుండయి, మొత్తం మీద బాగుంది వెరైటీ. రైతులు మొత్తం వేసుకోవచ్చు.
పక్క పంటలతో పోల్చుకుంటే మన పంట గ్రోత్ బాగుంది, కొమ్మ చాపింది, ఇప్పుడు పిండి కట్టు అవుతుంది, 50 రోజులకి పిండి కట్టు అవుతుంది, దగ్గర దగ్గరగా గనుపు ఉంది, అన్నీ కూడా మనకు రైతుకు అనుకూలంగానే ఉన్నాయి, విత్తనాలు బాగున్నాయి.
బాగా చెట్టు పనకొమ్మలు బాగా సాగుతున్నాయి, హైట్ బాగానే పెరిగింది, పెట్టుబడి కూడా చాలా తక్కువ, స్ప్రేయింగ్ కూడా ఇప్పటికి దాని మీద దీనికి 2 సార్లు తక్కువ చేశారు స్ప్రేయింగ్ కూడా. పెట్టుబడి బాగా తక్కువ ఖర్చుతో అయిపోయేటట్టుంది ఇది.
నాకు కనిపించింది వాళ్ళే పెరుగుతుంది, ఇంత పిలకలు రావట్లేదు, అది జవరంగా పెరుగుతుంది. చూడటానికి మా దాని మీద బాగానే ఉంది చేను, కానీ ఈ అడల్పు రావట్లేదు.
వేరే వెరైటీలతో పోలిస్తే ఇది చాలా బెటర్గా తట్టుకోవడం కానీ వైరస్ కానీ, ఈ వర్షాలకి ఈ వర్షాలు క్లైమేట్లు మారిపోయినాయి కదా, ఆ మారినట్లో కూడా వేరే బ్రాండ్తో పోల్చుకుంటే ఇదే చాలా బాగుంది.
కాపాడుతుంది.
చాలా తెగులు తక్కువగా ఉంది, ఆరోగ్యంగా ఉంది పైరు. 45 రోజులకు కూడా
పక్క కొమ్మలు బాగా గుమ్మటం వల్ల వస్తున్నాయి, చెట్టు కూడా బుట్టాలు ఉంది, బాగానే ఉంది.
ఫస్ట్ డెమో కానించి నాకే తీసుకుంటా ఫస్ట్, తర్వాత ఊర్లో వాళ్ళు చూసి తర్వాత తీసుకుంటారు వాళ్ళు.
డెమో
చూసి వేస్తారు వాళ్ళు.
RRR variety చూసారు, అక్కడ పంట ప్లస్ దిగుబడి రైతులను అబ్జర్వ్ చేసి ఈ గంపలగూడెం మండలం పరిధిలో మనం RRR variety ఇచ్చాము రైతులకి. ప్రతి ఒక్క చోట నుంచి మంచి ఫీడ్బ్యాక్ ఉంది.
ఏటా ఫస్ట్ సంవత్సరం 99 ఒక 6 లక్షలు, తర్వాత 14 లక్షలు, 7 30 లక్షలు పోయిందంట. ఏటా పెరుక్కుంటే వస్తూనే ఉన్నాయి. ప్రజ్వల సీడ్ మట్టికే RRR 88 99.
వేరే వెరైటీలతో పోల్చుకుంటే అవి వెంటనే ఎర్రబడిపోవటం అది చేయడం జరుగుతుంది. ఇది మాత్రం సూపర్గా ఉంది వెరైటీ, వడబడకుండా దిగుబడి బాగుంటుంది, ప్లస్ గ్రోతింగ్ ఉంటుంది. ఒకరోజు ఈ వర్షాల వల్ల స్ప్రేయింగ్ కొంచెం లేట్ అయినా కూడా తట్టుకొని నిలబడగలుగుతుంది.
అంటే ఇంకా పన్నా కట్టుద్ది. చూడండి అసలు ఎలా ఉందో.
మన తారాజువ్వలు అంటారు చూడండి, తారాజువ్వల టైపులో కళ్ళె దిగిందంతా బాగా అబ్జర్వ్ చేయండి. రెండోది పూత కూడా చూడండి ఎట్లా ఉందో. చాలా బాగుంటే ముందుకు ఎన్ని ఎకరాలు వేయాలనుకుంటున్నారు?
3, 3, 4.
3 ఎకరాలు. ఏనండి, ఎకరన్నర నుంచి 3 ఎకరాలకు వెళ్దాం అంటున్నారు రైతు. మీరు అబ్జర్వ్ చేయండి. మేము ఇది చెప్పడం కోసమే, అంటే రైతు 60 రోజులు, 50 రోజులు, 80 రోజులు ఖచ్చితంగా మళ్ళీ 80 రోజులు వీడియో ఒకటి తీపిచ్చి పంపిస్తామండి. చూడండి రైతులు అబ్జర్వ్ చేయండి.
నిరుడు వర్షాలు లేవు, ఈ సంవత్సరం వర్షాలు పడ్డాయి బాగా. ఇంకా నిరుటి కాడికి ఈ ఏడు ఎక్కువ తీసే అవకాశాలు ఉన్నాయని అనుకుంటున్నాను.
వైరస్ టాలరెంట్ రకాలు అనేది రైతులకి ఇవ్వడం జరిగింది.
అది.
ప్లస్ ఈ వెరైటీకి వచ్చేసరికి బాగుంది.
అది.
లాస్ట్ ఇయర్ ఒక వెరైటీ ఉంది, ప్లస్ ఈ ఇయర్ RRR variety కానీ చాలా బాగుంది.
ఈ భూమి తట్టుకుంటే రికార్డు అది. ఇదేంటి నల్ల భూమి ప్రాంతం, ఇది ఎంత ఎంత తాగితే అంత పొంగిద్ది బయటికి, అయినా కానీ తట్టుకుందంటే బాగా ఉంది.
కాబట్టి రైతు సోదరులందరికీ నేను చెప్పేది ఒకటేనండి, మనం 3 అబ్జర్వ్ చేయాలి ప్రతి ఒక్క రైతు. అన్ని ఎప్పుడు వేసే రకాలు మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే చెట్టు ఎదుగుదల ఒకటి, రెండోది మంచి కలరు, పక్క కొమ్మలు ఎక్కువగా ఉండేటట్టు ఉండాలి. అలాంటి వెరైటీ మన Prajwal Seeds వారి RRR variety అండి. రైతులు ఇది గమనించి వేసుకోదగ్గదని నా భావన అండి. నమస్కారం.